హైదరాబాద్ మణికొండల బేబీ కేర్ టేకర్ డ్యూటీ ఉన్నది. 18 సంవత్సరాల నుంచి 30-35 సంవత్సరాల లోపు వాళ్ళు కావాల్సి వస్తుంది. 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. పొద్దున్న వచ్చి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయి డ్యూటీ అయితే కాదు. సాలరీ కూడా బాగానే ఇస్తాము. ఫుడ్ అకామిడేషన్ ఫ్రీగానే అక్కడే ఉంటుంది. బాబు వయసు వచ్చేసి 6 నెలల బాబు. బాబుకు సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాలి. ఇంకా ఈ డ్యూటీ గురించి మీకు పూర్తి విషయం ఏమైనా కావాలంటే మాత్రం ఇదే ఛానల్లో ఫుల్ వీడియో పెట్టాము, దయచేసి చూడండి. ఇదే యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది కాబట్టి Ravinayak Services అని మా ఛానల్ పేరు, ఛానల్లో ఉంటుంది. చూస్తే మీకు టోటల్గా అర్థమవుతుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయవచ్చు. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు, దానికి మేము మళ్ళీ రిప్లై ఇస్తాము. పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయండి. ఈ సమయంలోనే మా ఆఫీస్ టైమింగ్స్ కాబట్టి మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9949094607. సాలరీ వచ్చేసి 18,000 ఇస్తున్నాం.